Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చాలా రుచిగా స్నాక్స్ ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా easy ప్రిపేర్ చేయడం, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు వీటిని కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకున్నారంటే నెల రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. godhumapindi biscuits అనొచ్చు, లేదంటే chips అని కూడా అనొచ్చు అనమాట. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నోటికి రుచిగా కరకరలాడుతూ ఉండే ఈ chips కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక హాఫ్ కేజీ వరకు గోధుమ పిండి తీసుకోండి. కప్పుల్లో అయితే నాలుగు కప్పులు అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాము, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు కప్పు అంటే మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు పడతాయి నువ్వులు. తగ్గించైనా వేసుకోవచ్చు మీరు కావాలి అనుకుంటే, కానీ కొంచెం నువ్వులు వేసుకుంటే ఈ chips టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులో మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఉప్పు అయితే నాకు రెండున్నర స్పూన్లు అనేవి సరిపోయాయి. నేను తీసుకున్న స్పూన్తో, చిన్న స్పూన్ అనమాట అది. సో అలా మీరు చూసుకుని వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసేట్లు ఇలా కలుపుకోండి. తర్వాత ఇందులోకి వేడి నూనెను హాఫ్ కప్ వరకు పోసుకోవాలన్నమాట. మీరు ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతో మెజర్మెంట్ చేసుకుని తీసుకోండి, రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి ఈ వేడి వేడి నూనెను పోసుకుని చెయ్యి పెట్టుకోకుండా గరిటతో కలుపుకోండి. చెయ్యి పెట్టారంటే కాలుతుంది. సో గరిటతో ఫస్ట్లో పిండి వేడి తగ్గేటట్లుగా ఇలా కొంచెం కలుపుకోండి. వేడిని పట్టుకోగానే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇప్పుడు చేత్తో బాగా ఇలా ఒత్తుతూ కలిపితే ఒక ముద్దలాగా వస్తుందన్నమాట. జస్ట్ టూ త్రీ మినిట్స్ అలా కలిపితే సరిపోతుంది. ఇలా ఒక ముద్దలాగా వస్తే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. ఇలా రాలేదు అంటే మరి కొంచెం నూనె వేసుకుని కలుపుకోవాలని అర్థం. మీరు చూస్తే మనం నూనె వేసి కలిపిన తర్వాత పిండి కలర్ కూడా చాలా చేంజ్ అయింది కదా. అండ్ ఆ నూనె వేసి పిండి కలుపుతున్నప్పుడు కూడా మంచి సువాసన వస్తుంది. సో అది గుర్తనమాట. నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. వీలైతే ఇంకొంచెం గట్టిగా కలిపినా పర్వాలేదు కానివ్వండి, మెత్తగా మాత్రం చేయొద్దు. చపాతీ పిండిలాగా అసలు కలపద్దు, ఎందుకంటే ఫస్ట్ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. మరలా మీకు అవి చపాతీ పిండిలాగా చేస్తే మెత్తగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. అందుకని పూరీ పిండిలాగా గట్టిగా కలుపుకోండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకోండి. నాకైతే ఒకటి పావు కప్పు నీళ్లు పట్టాయి. సో ఇలాగే కరెక్ట్గా ఇన్నే పట్టాలి అని ఏం లేదు, ఒక పావు కప్పు హాఫ్ కప్పు అటు ఇటుగా చూసుకుని నేను మీకు ముద్ద చూపిస్తాను, పిండి ముద్ద, అలా కలుపుకోండి. సో చూసారు కదా, ఇలా మనం చేత్తో ఒత్తుతున్నప్పుడు కొంచెం ప్రెషర్ పెట్టి ఒత్తాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. సో మీరు easy గా ఒత్తేస్తున్నారంటే మీ పిండి మెత్తగా ఉంది అని అర్థం. సో ఇలా కాస్త గట్టిగా ఒత్తాల్సి వస్తుంది. ఇప్పుడు దీని మీద మూతను పెట్టుకుని ఒక అర్ధగంట సేపు అలా పక్కన పెట్టుకోండి. పిండి కాస్త నానుతుందనమాట, కాస్త సాఫ్ట్ అవుతుంది మనం ఒత్తుకోవడానికి easy గా. ఇప్పుడు ఈ పిండి ఉండని తీసుకుని చపాతీ పీట మీద కానీ లేదంటే ఇలా కిచెన్ టాప్ మీద కానీ పెట్టుకుని చక్కగా ఇలా బాగా ఒత్తుకున్న తర్వాత కాస్త అలా రోల్ చేసుకుని ఒక నాలుగు భాగాలుగా సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. సో that మీకు ఈజీగా ఉంటుంది. మీరు కిచెన్ టాప్ మీద చేసుకున్నట్లయితే రెండు భాగాలు లేదంటే మూడు భాగాలు చేసినా కూడా పర్వాలేదు, ఎందుకంటే పెద్దగా ఉంటుంది కాబట్టి టాప్ అనేది మనం ఈజీగా కట్ చేసుకోవడానికి పీసెస్ అనేది ఉంటుంది. సో మనం చపాతీ పీట మీద చేసుకుంటే పెద్ద పెద్దవి చేయడానికి వీలు పడదు, చిన్న చిన్నగా చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే నాలుగు చేశాను. ఇలా కట్ చేసుకుని ఫస్ట్ ఒక భాగాన్ని తీసుకుని మిగిలిన అంతా పిండి కూడా ఒక గిన్నెలోకి వేసి దాని మీద మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. పిండి అనేది పైన డ్రై అవ్వకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ఉండని తీసుకుని దానికి కొద్దిగా పొడి పిండిని అటు ఇటు అద్దుకుని చపాతీ కర్రతో నార్మల్ చపాతీ ఎలా అయితే ఒత్తుకుంటామో అలాగే ఒత్తుకోండి. కాస్త ఈ మందంతో ఒత్తుకున్న తర్వాత ఇలా నాలుగు వైపులా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనం చేసుకునే ఈ బిస్కెట్స్ అనేవి క్రిస్పీగా చాలా బాగా ఫ్రై అవుతాయి కూడా లోపల వరకు. సో ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేశారంటే ఇలా ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. మీకు ఇదే షేప్లో మనం ఒత్తుకోవాలి అని ఏం లేదు, ఏ షేప్ అయినా ఒత్తుకోండి. తర్వాత మనం పీసెస్ అనేవి కట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు దీనికి రెండు వైపులా కూడా మళ్ళీ కొంచెం పొడిపిండిని అద్దుకుని ఇలా మనం చపాతీ కర్రతో ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఒత్తుకోండి. ఇక్కడ నేను మీకు ఇవి ఎంత మందంతో ఒత్తుకోవాలో చూపిస్తున్నాను చూడండి. షేప్ ఎలాగున్నా పర్వాలేదు, కానీ మందం అనేది ఎలా ఉండాలి అనేది చూపిస్తున్నాను. అసలు మందం అనేది ఉండకూడదు, వీలైనంత పల్చగా ఎంత వీలైతే అంత ఒత్తుకోండి. చూసారా, అలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక చాకుని తీసుకుని మీకు నచ్చిన సైజుల్లో పీసెస్ అనేవి కట్ చేసుకోండి. మీకు నీట్గా అన్నీ ఒకే షేప్లో కావాలి అనుకుంటే సైడ్ ఎడ్జెస్ అన్నీ కట్ చేయండి. నేనైతే ఏం కట్ చేయట్లేదు, డైరెక్ట్గా పీసెస్ అనేవి కట్ చేస్తున్నాను. నేనైతే ఈరోజు డైమండ్ షేప్లో కట్ చేద్దామని చెప్పి ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. మీరు నార్మల్గా స్క్వేర్లుగా కట్ చేసుకోవాలి అనుకుంటే అడ్డంగా నిలువుగా కట్ చేస్తే స్క్వేర్ షేప్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఇలా కట్ చేసుకుని తీసుకోండి. జస్ట్ చాక్తో ఇలా పైకంటే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చాలా సింపుల్ ప్రిపేర్ చేయడం, కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే కాల్చుకోవడానికి ఇవి కొంచెం తక్కువ ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలన్నమాట. అందుకోసం కాస్త టైం పడుతుంది, కానీ ప్రిపేర్ చేయడం చాలా సులభం అన్నమాట. సో ఇలా ఇలా ప్రిపేర్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుని ఇదే విధంగా మిగిలిన పిండితో అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా మనకి బిస్కెట్స్ అనేవి ఎంత చక్కగా కట్ అయ్యి వచ్చాయో. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని వేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టండి. కాస్త పైన పొంగు ఉంటుంది కదా, ఆ పొంగు తగ్గిన తర్వాత వీలైతే కొంచెం మీడియంలో పెట్టుకుని మళ్ళీ కావాలంటే లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మంట ఎక్కువ వస్తుంది అని అంటే కాస్త తగ్గించుకోవాలి, మరీ అసలు కాలట్లేదు అని అంటే కొంచెం పెంచుకోండి. సో ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే బిస్కెట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. మీరు కాస్త హై ఫ్లేమ్లో పెట్టి కాల్చినా కూడా అవి పైకి రంగు వస్తాయి, కానీ లోపల వరకు ఫ్రై అవ్వు. ఎందుకంటే ఇవి జస్ట్ మనం చపాతీ పూరి చేసుకున్నట్టే కదా. సో కొంచెం ఎక్కువ పెడితే ఏమవుతుంది, లోపల కుక్ అయినా కూడా మనకి మెత్తగా ఉంటాయన్నమాట బిస్కెట్స్. మనకి క్రిస్పీగా కావాలి అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి.
సో ఈ కలర్ వస్తే సరిపోతుందనమాట. ఈ టైంలో తీసేసి కొంచెం జాలి గిన్నెలోకి వేసుకున్నారంటే ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోతుంది. ఆ తర్వాత ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మనం వేసుకునేటప్పుడు ఫస్ట్ వేడి అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం పెంచుకోండి. మా వేసుకునే ముందు మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలన్నమాట. అండ్ ఇందులో కొంచెం నువ్వులు పడిపోయి ఉంటాయి, వాటిని ఇలా టీ స్ట్రైనర్తో వడగొట్టేసామంటే మొత్తం వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా సింపుల్గా గోధుమ పిండితో స్నాక్స్ ఎలా తయారు చేసుకోవచ్చు. చాలా easy ప్రిపేర్ చేయడం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.